పూర్తి వివరాలకు చదవటి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో హుందాగా రాజకీయం చేస్తే మంచిదని హుందాతనం దాటిపోయిన రాజకీయం మీరు ఒకటంటే మేం నాలుగంటాం తెలంగాణ ఏపీ రాజకీయాల్లో కొత్త ట్రెండ్ ఇదే రాజకీయాల్లో గెలుపు ఓటమి రెండు సర్వసాధారణం కానీ ఆ విషయాన్ని అంతగా జీర్ణించుకోలేవు ప్రతిపక్ష అధికార పక్ష ఎప్పటికప్పుడు తాము కొత్త హీరోలాగా పొంగిపోతూ ఉంటారు రాజకీయాల్లోని అటు వైసీపీకి టీడీపీ కూడా ఇది వర్తిస్తుంది ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయినప్పుడు వైసీపీ అటు తిరిగి ఇటు తిరిగి వెనక్కి చూడలేదు ఎవరిని పడితే వారిని ఎలా పడితే అలా విమర్శించడం చేసిందనేది వాస్తవం ఆ తర్వాత ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమితో పాటు ఉన్న టీడీపీ ప్రస్తుతం వైసీపీని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలని చూస్తుందో తెలియంది కాదు కానీ రాజకీయాల్లో హుందాతనం మాత్రం పూర్తిగా మర్చిపోయారు రాజకీయ నాయకులు నువ్వు ఒక్క మాట అంటే నేను నాలుగు గంట అన్నట్లుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనడం ఎందుకు అనిపించుకోవడం ఎందుకు అన్న సామెత ఇప్పుడు రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా సరిపోతుంది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇటువంటి రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఊపందుకున్నాయి నాడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు నారా లోకేష్లపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేస్తూ వైసీపీ నేతలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరించారు అప్పుడు అధికారంలో ఉండబట్టి నడిచింది ఇప్పుడు అదే అధికారము కోల్పోయిన తర్వాత అదే పరిస్థితి వైసీపీ నేతలకు మాత్రమే కాదు పార్టీ అధినేత జగన్ కు కూడా ఎదురవుతుంది రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ అధికారం కోల్పోయిన నాటి నుంచి వైఎస్ జగన్ను పులివెందుల ఎమ్మెల్యే అనే మంత్రులు నుంచి అందరూ సంబోధిస్తున్నారు తొలిసారి మంత్రి అయిన వాళ్ళు ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారు కూడా జగన్ను ఏకవచనంతో సంబోధించడమే కాకుండా పులివెందుల ఎమ్మెల్యే అనే మాట్లాడుతున్నారు ఇది వైసీపీ నేతలకు కాల్చుతున్నట్లుంది ఇప్పటి వరకు బరాయిస్తూ వచ్చిన వైసీపీ నేతలు ఇకపై తాము కూడా ముఖ్యమంత్రి చంద్రబాబును కుప్పం ఎమ్మెల్యే అని మంత్రులైన వారి నియోజకవర్గ పేర్లు పెట్టి పిలుస్తామని గట్టిగా చెప్తున్నారు పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే అని ను మంగళగిరి ఎమ్మెల్యే అని తాము ఇక పిలుస్తామని వారు నేరుగా చెప్తున్నారు నిన్న శాసనమండలంలో రమేష్ యాదవ్ చంద్రబాబును ఉద్దేశించి కుప్పం ఎమ్మెల్యే అనడంతో అధికార పార్టీ నేతలకు చిరతికి దీనిపై అభ్యంతరాలు తెలిపారు అయితే దీనికి సీనియర్ నేత బొచ్చా కూడా తమ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి అయిన పులివెందుల ఎమ్మెల్యే అని ఎందుకంటున్నారని ఎదురుదాడికి దిగారు మొత్తం మీద జగన్ను పులివెందుల ఎమ్మెల్యే అంటే తాము కుప్పం ఎమ్మెల్యే అని పిలుస్తామని తెగసి చెప్పారు ముఖ్యమంత్రి పదవికి గౌరవం ఇవ్వాలి అలాగే మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఒకసారి గెలిచిన వారు సైతం పులివెందుల ఎమ్మెల్యే అనడం అర్ధరహితమని అవహేళన చేయడమేననే అభిప్రాయం వ్యక్తమవుతుంది ఇక తెలంగాణ రాజకీయాల గురించి ఏమన్నా మాట్లాడుకుంటే ఏపీ రాజకీయాలకు ఏ మాత్రం తీసిపోరు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అలాగే ప్రతిపక్ష నేతలు కేటీఆర్ కేసీఆర్ కూడా ఒకరి మీద ఒకరు నిత్యం వాదులాడుకుంటూనే ఉంటారు ప్రతినిత్యం వారు అనుకునే మాటలు కామెంట్లు టీజనం ఎంజాయ్ చేస్తున్నట్లే కనిపిస్తుంది ఎందుకంటే వారు ఏ కౌంటర్ ఇస్తారో దానికి రీకౌంటర్ ఇస్తామని ప్రతిపక్షాలు అధికార పక్షాలు ఎదురు చూస్తుంటే ప్రజలు మాత్రం ఆ కౌంటర్లు ఎలా వేస్తున్నారని ఎదురు చూస్తున్నట్లే కనిపిస్తుంది సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్ కూడా ఒక్కోసారి చాలా ధీటుగా ఘాటుగా సమాధానమిస్తూ ఉంటారు ఇది హేతుబద్ధ రాజకీయాలకు అంత మంచిది కాదనేది నిర్విధాంశం అటు కేటీఆర్ హరీష్ రావు కూడా ఏ మాత్రం వెనక్కి తగ్గరు రేవంత్ రెడ్డి సంగతి తప్ప వెనక ముందు ఆలోచించరనే నాడు కూడా ఉంది ఇప్పటికైనా ఏపీ రాజకీయ నేతలు హుందాగా రాజకీయం చేస్తే మంచిదని అంటున్నారు మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో